ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర మంత్రిగా ఉంటూ అక్రమాలకు పాల్పడుతున్నారంటూ వాటికి ఎవరు బాధ్యత వహిస్తారని మంత్రి రోజారెడ్డిని తిరుపతి పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్ బుధవారం ఓ ప్రకటనలో నిలదీశారు. మీడియాతో మాట్లాడుతూ వైసీపీలో నాయకులు పదవులు నమ్ముకుంటున్నారని, సొంత పార్టీ నాయకులు విమర్శలు గుప్పిస్తున్నారని విమర్శించారు. స్థానిక నేతలకు పదవులు ఆశ చూపి పెద్ద మొత్తంలో సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు. మొన్న అమలాపురంలో వాసంశెట్టి సుభాష్ దగ్గర మంత్రి పినిపే విశ్వరూప్ ₹1,00,000 వసూలు చేశారని గుర్తు చేశారు. అదేవిధంగా పుత్తూరు కౌన్సిలర్ భువనేశ్వరి వద్ద 40 లక్షల రూపాయలు మంత్రి రోజారెడ్డి వసూలు చేసిన విషయం మీడియాలో బట్టబయలైన విషయం అందరికీ తెలిసిన విషయమే అన్నారు.
వాటినన్నింటిని కూడా 10% తగ్గించేసి 24% చేసిన ఘన చరిత్ర ఘనకీర్తికెక్కిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకి ఆ విధంగా తగ్గించి చూసాం. ఈరోజు సాక్షాత్తు ఎస్సీలకు సంబంధించి ఒక దళిత మహిళా కౌన్సిలర్ దగ్గర చైర్మన్ గిరిని ఇప్పిస్తామని చెప్పి ఎంత బహిరంగంగా 3 పర్యాయాలు నేను 40 లక్షలు పే చేశాను, నాకు ఇవ్వలేదనే విధంగా ఆమె ప్రకటించడం. దీనిపైన తెలుగుదేశం పార్టీ స్పష్టంగా కూడా చెప్తా ఉంది. రోజా గారు చిన్న సంఘటన జరిగినా కూడా నేరుగా తిరుమలకి వెళ్లడం, అక్కడి నుంచి నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మనం చూసాం. తిరుమలలో రాజకీయ ఉపన్యాసాలు ఇవి ఉండకూడదంటే కూడా వినకుండా స్వామివారి టెంపుల్ ముందు వచ్చి ఏ విధంగా మాట్లాడుతూ ఉంటారో మనం చూసాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అక్రమంగా వాళ్ళ ముఖ్యమంత్రి అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనం చూసాం. ఈ రోజు రోజా గారు అడుగుతాను, నువ్వు టూరిజం మంత్రిగా ఈ యొక్క ప్రాంతానికి చెందిన నువ్వు ఒక్క టూరిజం ప్రాజెక్ట్ అయినా ఈ తిరుపతికి కానీ చుట్టుపక్కల నీ నియోజకవర్గంలో కానీ తెచ్చావా?
ఈరోజు ఈ విధంగా అక్రమంగా, అన్యాయంగా అక్రమార్జనకు పాల్పడుతూ అక్కడున్న ఇసుక భారీ ఎత్తున దోపిడీ జరుగుతా ఉండి కూడా మొన్న ఒక కానిస్టేబుల్ ఇసుక ట్రాక్టర్ ని నిలేస్తే వాళ్ళ అనుచరుడు వెళ్లి ఆ కానిస్టేబుల్ పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏ విధంగా మాకు మా వెనుక రోజా ఉంది, మేము అనుకుంటే ఏమైనా చేస్తామనే విధంగా చిందులు దొక్కితే ఈ రోజు చూస్తే ఈ విధంగా నియోజకవర్గం మొత్తం కలెక్షన్ చేశారు, నియోజకవర్గం మొత్తం దోపిడీ జరుగుతా ఉంది అనేది పుంకాలు పుంకాలుగా కథనాలు వస్తా ఉన్నాయి. వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళే పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు. వెంటనే శ్రీమతి రోజా గారిని మంత్రి పదవి నుంచి ఒక ఎస్సీ మహిళ దగ్గర మాకు వచ్చిన రాజ్యాంగబద్ధంగా వచ్చిన ఏదైతే రిజర్వేషన్ దీంట్లో మున్సిపల్ చైర్మన్ గిరి ఉందో దాన్ని కూడా తూకమేసి దాన్ని కూడా బేరం కట్టి మా వాళ్ళ దగ్గర వసూలు చేయడాన్ని తీవ్రంగా కూడా గర్హిస్తా ఉన్నాం. దీనికి సంబంధించి కూడా ఎస్సీ సంఘాలకు సంబంధించి అందరూ కూడా ఈరోజు దానిపైన మాట్లాడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి దీనిపైన చర్య తీసుకొని వెంటనే రోజా గారిని బర్తరఫ్ చేయాలి మంత్రి పదవి నుంచి అని కూడా డిమాండ్ చేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.